Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంత నల్లగా మారిపోయిన వెండి పట్టీలైనా కూడా ఇలా కొత్త వీటిలో ఎలా మార్చుకోవాలో చూపిస్తానండి. తక్కువ సమయంలోనే ఇలా తెల్లగా మార్చేసుకోవచ్చు. అలాగే పట్టీల్ని సంవత్సరం పాటు పెట్టినా కూడా నల్లబడకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకున్నాను, అందులోకి పట్టీలు వేసేయాలి. ఎంత నల్లగా అయిపోయాయో చూడండి. ఇందులోకి సర్ఫ్ వేస్తున్నాను. మనము బట్టలు ఉతకడానికి యూజ్ చేస్తాం కదా, మీ ఇంట్లో ఏ సర్ఫ్ యూజ్ చేస్తే అది వేసుకోండి. ఒక స్పూన్ సర్ఫ్ వేసాను. తర్వాత షాంపూ వేస్తున్నాను. ఒక one rupee shampoo half packet వేసుకుంటే సరిపోతుంది, మొత్తం ఏం అవసరం లేదండి. వేసేసుకున్న తర్వాత వేడి నీళ్లు వేసుకోవాలి. బాగా కాచిన నీళ్లు, ఇలా మరుగుతున్న నీళ్లు ఇందులోకి వేసేయాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలబెట్టాలండి. మనకు షాంపూ అలాగే సర్ఫు అంతా ఇలా కరిగేలాగా ఇలా కాసేపు ఒక్కసారి ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసి మనం ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలి వీటిల్ని. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి తర్వాత చూడండి చూపిస్తాను, కాస్త కలర్ అయితే చేంజ్ అయ్యాయి. చూడండి, అప్పటికి ఇప్పటికి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి. ఇప్పుడు వీటిల్ని మనం క్లీన్ చేసుకోవాలి. ఇంట్లో ఏదైనా పాడైన బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్, అది తీసేసుకొని ఆ వాటర్లో ఇలా ముంచేసి ఇలా కాస్త ఇలా ఊరికే ఇలా రుద్దామంటే చాలండి. ఎక్కువ కష్టపడే పని ఏం లేదు. లైట్గా ఇలా రుద్దామంటే నలుపు మొత్తం వెళ్ళిపోతుంది, కొత్త వీటిలా మారిపోతాయండి. చూస్తున్నారు కదా ఎంత వైట్గా అయిపోయిందో, అసలు కొత్తవేలాగా అయిపోతాయి. ఎక్కువ శ్రమ పడే పని లేకుండా ఇలా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. మనం హాట్ వాటర్ వేసింటాం కదా, షాంపూ అలాగే సర్ఫు అన్నీ చాలా బాగా క్లీన్ చేస్తాయండి. వెండి పట్టీలు అనేవి కొత్తగా మారిపోతాయి. నేను ఒక పట్టి మొత్తం ఇలా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది ఎంత కొత్తవిలాగా అయిపోయాయో అనేసి. మనము డైలీ యూజ్ చేస్తూ ఉంటాం కదండి పట్టీలు, అప్పుడు ఒక్కొక్కసారి ఇలా నల్లబడిపోయి ఉంటాయి. ఎప్పుడైనా ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి అన్నప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నామంటే కొత్త వీటిలా ఉంటాయి, మెరుగు పెట్టించినట్లు ఉంటాయండి. పట్టి వెనక భాగం కూడా ఇలా తిప్పేసి మనము బాగా ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఈ వాటర్లో ఇలా బ్రష్ని ఇలా డిప్ చేస్తూ ఇలా క్లీన్ చేసామంటే నీట్గా అయిపోతాయి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తాను ఎంత కొత్త దానిలో అయిపోయిందో చూస్తున్నారు కదా. అది క్లీన్ చేయనిది, ఇది క్లీన్ చేసినది. ఇప్పుడు రెండు కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటానండి. చేసేసి మీకు చూపిస్తాను.
నేనైతే ఇక్కడ లైవ్లోనే చూపిస్తున్నానండి ఎంత క్లీన్గా అయిపోయాయో చూడండి, అసలు మెరుస్తూ ఉన్నాయి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎటువంటి లిక్విడ్తో పని లేకుండా ఇలా ఇంట్లో ఈజీగా తక్కువ ఖర్చుతో మనం ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత నల్లగా మారిపోయిన పట్టీలు కూడాను తెల్లగా మార్చేసుకోవచ్చండి కొత్త వీటిలా. చూస్తున్నారు కదా, నేను రెండు కూడా ఇలా పట్టుకొని క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఒకసారి మంచినీళ్ళు ఒకసారి కడిగేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా ఎంత కొత్త వీటిలా మారిపోయాయో. అప్పుడు ఉన్నప్పటికీ ఇప్పటికీ మీరే తేడా అయితే మీరే గమనించవచ్చు. ఇలా నీళ్ళల్లో వాష్ చేసిన తర్వాత ఇలా ఒక పొడి క్లాత్ తీసేసుకొని ఇలా తుడిచేసేయాలి. మొత్తం తేమ మొత్తం ఇలా తుడిచేసేయాలి. కొంతమంది పట్టీలు డైలీ పెట్టుకోరండి, ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు మాత్రం పెట్టుకుంటూ ఉంటారు. చూడండి ఎంత కొత్త వీటిలో మారిపోయాయో. అలాంటి వాళ్ళు ఇలా మనము ఎప్పుడైనా ఇలా వాష్ చేసేసి పెట్టేసామంటే కొత్తవిలాగే ఉండాలి, సంవత్సరం పాటు మనం పెట్టినా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా చేసేయండి. ఒక్కొక్కసారి మనము అలాగే పెట్టేసామంటే నల్లబడిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కొత్త వీటిలా ఉండాలి అంటే ఒక పేపర్ తీసుకున్నాను, పేపర్లో ఇవి పట్టీలు పెట్టేస్తున్నాను. ఇలా పట్టీలు పెట్టేసుకోవాలి ఒక పేపర్లో. ఇలా పేపర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా ఒక బాక్స్లో కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇలా ఏదైనా టాల్కమ్ పౌడర్ ఉంటుంది కదా, ఇంట్లో యూస్ చేసే టాల్కమ్ పౌడర్ ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి పట్టీల మీద. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి. గాలి తగలకుండా ఇలా ఫోల్డ్ చేసేయాలి. పేపర్లో ఇలా ఫోల్డ్ చేసేసి మనము ఇలాంటి పర్సులు ఉంటాయి కదా మన దగ్గర, ఏదైనా జ్యువెలరీ తెచ్చినప్పుడు వచ్చింటాయి, ఆ పర్సులో ఇలా పెట్టేసి మనం జిప్ వేసి పెట్టేసామంటే సంవత్సరం పాటు అయినా కూడా ఇలా కొత్త వీటిలానే ఉంటాయండి. ట్రై చేసి చూడండి. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటే like, share and subscribe to my channel. Thank you. Thank you for watching.